బీట్రూట్తో గుంత ponganalu. బీట్రూట్ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీంట్లోకి మనకు కావాల్సిన పిండిలన్నీ కలుపుకొని ముద్దలా చేసుకోవాలి. శనగపిండి, రాగి పిండి, గోధుమ పిండి, ఇది మినప్పప్పు ఆడించిన పిండి. ఇవన్నీ వేసుకుని నీళ్లు పోసుకోకుండా కలుపుకోవాలి. బీట్రూట్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఇప్పుడే వాటర్ అవసరం లేదు. దీనికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. దీంట్లోకి మిక్సీ జార్ కడిగిన నీళ్ళు. పిండి జారుగా ఉండాలి, సో ఎక్కువ వాటర్ పడుతుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక అరగంట సేపు నానబెట్టాలి. స్టవ్ మీద గుంత పొంగడాలది పెట్టుకోవాలి. ఇది వేడెక్కాక ఇందులో ఒక్కొక్క దాంట్లో రెండు చుక్కల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక కొంచెం కొంచెం మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక్కొక్క దాంట్లో వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. వీటిని ఒక్కొక్కదాన్ని చూసుకొని తిరిగి వేసుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. అవి మాడినట్టుగా ఉన్నాయి కానీ అలా వేగితేనే అవి లోపల వరకు ఉడుకుతాయి.
మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూద్దాం ఉడికాయలేవు. ఇంకొంచెం సేపు ఉంచాలి. ఇప్పుడు వీటిని తీసి ఒక గిన్నెలోకి తీసుకొని
అంతే, గుంత ponganalu రెడీ అయిపోయాయి.
వేడివేడిగా సర్వ్ చట్నీతో సర్వ్ చేసుకోవడమే.
ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోండి.